Hi friends, welcome to my channel Sunitha Dharur. Friends, ఈరోజు వచ్చేసాం ఎక్కడికి, శనివారం వచ్చిందంటే ఎక్కడ ఇంకా మనకు భవానీ ఫ్యాషన్ ఏడుకొండల వన్ మనం ఎలా స్మరిస్తాము, భవానీ ఫ్యాషన్ కూడా ఖచ్చితంగా లాట్లో మనకు తెలిసి వస్తుంది మీ అందరికీ. సూరత్ లో మనకు పట్టు చీరలు వండర్ఫుల్ కలెక్షన్, మనకెళ్ళి వెళ్ళే కలెక్షన్ డిజైన్స్ తయారు చేపించేది భవానీ ఫ్యాషన్ లో ఉండే శైలజ గారు, మన తెలుగు వారు. ఈ తెలుగువారి ఫ్యాక్టరీ ఇది. మీకు ఎటువంటి భయము జంకు అవసరం లేదు. మీరు పల్లెటూరులో ఉన్న, సిటీలో ఉన్న, ఫారెన్ కంట్రీలో ఉన్న హరాంగా వీడియో కాల్లో లైవ్ ఇక్కడ నుంచి ఫొటోస్ అనేటివి ఉండవు. వీడియో కాల్లో లైవ్ లో మీరు పర్చేజ్ అనేది చేయొచ్చు. వీడియో మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇక్కడ ఉన్న తెలుగు స్టాఫ్ మీతో మాట్లాడితే ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఈ శైలజ గారు మీతో మాట్లాడి మీకు అన్ని క్లియరెన్స్ చేస్తారు. నా యూట్యూబ్ ఛానల్ టోటల్గా సూరత్ నుంచే కంపెనీలు, ఫ్యాక్టరీలు అండ్ మ్యానుఫ్యాక్చర్, అది కూడా మంచివి. మీ రూపాయి నా రూపాయి, మీకు ఎటువంటి నష్టం జరిగే షాప్. మీరు ఇది సెలెక్షన్, మీరు ఏది చూసి సెలెక్షన్ చేస్తే అదే మీ ఇంటికి వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. నా యూట్యూబ్ ఛానల్ హరాముగా గుండె మీద చేసుకొని మీరు తీసుకోవచ్చు. ఇక్కడికి రావాలంటే minimum three to four lakhs ఉంటే మాత్రమే రండి, వన్ టూ ల్యాక్స్కి రావద్దండి. మళ్ళీ చెప్పేస్తున్నా మీకు, ఎవరైనా వచ్చేటోళ్ళు కూడా పక్కా guidelines, address, phone number and మనకు వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి రండి, మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ చూసేద్దాం. అంతకు మునుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బిజినెస్ గ్రోయింగ్ కి, మీరు బిజినెస్ స్టార్ట్అప్, మీరు బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కా లేకపోతే హోల్సేల్, నా యూట్యూబ్ ఛానల్ మీ గురించి ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు ఉంటూనే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక డైలీ డైలీ అప్డేట్లో మీరు చూసే చూడొచ్చు. సూరత్ నుంచి, సూరత్ అనేది ఇండియా లెవెల్లో కాదు, వరల్డ్ వైజ్ షిప్పింగ్ చేస్తుంది, వరల్డ్ వైజ్ సప్లై చేసేది బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్, క్లాత్ మ్యానుఫ్యాక్చర్. మీరు ఎక్కడ కొంటున్నా అక్కడ కూడా సూరత్ నుంచే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూసేద్దాం పదండి. భవానీ ఫ్యాషన్ లో శైలజ గారితో మాట్లాడిద్దాం పదండి. నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నాం, బిజీ ఉన్నాం. ఇప్పుడు మీరే చూసారు కదా, కస్టమర్స్ మీద కస్టమర్స్ వచ్చారు. So full happy.
okay, మేము కూడా హ్యాపీ. మన వాళ్ళు రావాలి తీసుకోవాలి అని మేము కూడా హ్యాపీగానే ఫీల్ అవుతాం.
అవును
బట్ మన వాళ్ళకి ఇంక ఎవ్రీ సాటర్డే వచ్చిందంటే ఎగ్జైట్మెంట్తో ఉంటారు, ఏం తీసుకొచ్చిండ్రు ఏం కదా అని.
అవునవును.
ఇంకా చూపించండి రెడీగా నేను.
ఈసారి కూడా డబల్ ధమాకా ఆఫర్ మీకోసం రెడీ ఉంది. అండ్ ఫస్ట్ చెప్తున్నాను, మన మన షాప్ పేరు వచ్చేసి భవానీ ఫ్యాషన్ అండి. చాలా మంది sunita dharur యూట్యూబ్ ఛానల్ అని అంటున్నారు, కాకపోతే షాప్ వేరు ఛానల్ వేరు. సో ఎవ్రీ సాటర్డే మన వీడియో అనేది వస్తుంది భవానీ ఫ్యాషన్ కి సంబంధించి morning nine o'clock. And Bhavani fashion Surat లో ఉంది. సూరత్ లో సూరత్ లో అని చెప్పి చాలా కాల్ చేస్తున్నారండి.
ఓకే
ఇన్ఫర్మేషన్ చెప్పేశాను. అడ్రస్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది, మీకు నీట్ గా అర్థమవుతుంది. సో లేట్ చేయకుండా ఫటాఫట్ కలెక్షన్ అనేది చూసేద్దాం.
ఓకే,
సో చూడొచ్చు.
నేనైతే రెడీ అబ్బా అసలుకి మన వాళ్ళకి చూపించడానికి.
సో చూడండి, అన్ని ఈ వీడియోకి వచ్చేసి చాలా హిట్ ఐటమ్స్ చూపిస్తున్నాను, హిట్ అయిన ఐటమ్స్ చూపిస్తున్నాను.
ఓకే,
శారీస్ వచ్చేసి అవి కూడా ఆఫర్లోనే. చూడండి, వచ్చేసి మీకు ఆల్రెడీ తెలుసు, కానీ ఇంకా చాలా మంది అడుగుతున్నారు. ఫుల్ రన్నింగ్ ఉన్న శారీస్ థౌసండ్ బుట్టి శారీస్, థౌసండ్ బుట్టి saris only six fifty rupees.
థౌజండ్ బుట్టి. Okay, only six fifty rupees.
Yeah only six fifty. చూడండి, ఇట్లా rich పళ్ళు వస్తుంది మనకు, గ్రాండ్ గా ఉంటుంది.
Okay,
ప్రతి శారీ కూడా మన దగ్గర భవానీ ఫ్యాషన్ లో grand and light weight, shining compulsory ఉంటుంది. సో చూడండి, క్లాత్ వచ్చేసి మనకు ప్యూర్ లైట్ వెయిట్ బనారసి వస్తుంది.
బాబా బాబా బాబా
Light weight light weight Banarasi వస్తుంది.
pure light weight Banarasi. Okay, చూడండి మనకు ప్యూర్ లైట్ వెయిట్ బనారసి అంటారు చూడండి మనకు.
సో పేర్లు కూడా గుర్తుపెట్టుకొని చెప్తున్నాను. సో వీటికి సంబంధించి ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి. సో చూడండి, గోల్డెన్ లో కావాలంటే మీరు గోల్డెన్ లో తీసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇది గోల్డెన్ అండ్ సిల్వర్ మిక్సింగ్ లో ఉంది. ఇందాక చూపించింది టోటల్ సిల్వర్ వచ్చింది.
ఓకే, ఇది ఇదేమో టోటల్ సిల్వర్, ఇది ఇదేమో గోల్డెన్ సిల్వర్.
సో ఇది మొత్తం గోల్డెన్ సిల్వర్, సూపర్ గా ఉంది అసలుకి.
బా శారీ అంటే శారీ, ఇంకా మీరే ఇంకా మిస్ కావద్దండి ఫ్రెండ్స్.
సో చూడండి,
ఇక చూసేస్తున్నారు కదా. ఇది దీని రేట్ ఎంత?
same price six fifty rupees,
దీని సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే.
six fifty, ఆరు వందల యాభై రూపాయలు.
ఏ క్యవ్వు అసలు మన వాళ్ళు ఇంకా చూడండి ఆ బస్సుకి మిస్ కావద్దు అబ్బా.
సో చూడండి,
ఇట్లాంటి చీరలు తక్కువ రేట్లో వస్తున్నప్పుడు మనం ఇంకా తీసేసుకోవాలా. బంపర్ ఆఫర్ మనకు ఆల్రెడీ మీకు మిస్ ఈ సంక్రాంతి న్యూ ఇయర్ నుంచి మీకు బాగా బెస్ట్ అసలుకి ఈ కలెక్షన్స్.
అండ్ ఈ సారీకి వచ్చేసి అన్ని six fifty, seven ninety nine తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి.
ఆరు వందల యాభై, ఏడు వందల యాభై.
ఆరు వందల యాభై, ఏడు వందల తొంభై తొమ్మిది ఆ ప్రైజెస్లోనే ఉన్నాయి దాదాపు. అండ్ చూడండి, ఇది కూడా మనకు ప్యూర్కి సంబంధించిన ఇమిటేషన్స్ అన్నమాట.
Okay okay, ఇది కూడా ఆరు వందల యాభై రూపాయలు.
Only six fifty rupees, six fifty rupees. So ఏది కూడా మన దగ్గర సెట్ వైజ్ వస్తాయండి. దయచేసి సింగిల్గా తీసుకునే వాళ్ళు కాల్ చేయొద్దండి. సో చూడండి, ఇది కూడా మనకు
అబ్బా చూడండి మనకి ఎలా ఉందో చూడండి మనకు.
ఎంత సూపర్గా ఉందో వచ్చేసి.
ఇది కూడా మనకు చాలా చాలా సూపర్గా ఉంది అసలు. ఇది కూడా మనకు సో బ్యూటిఫుల్ నిజంటే కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు, చాలా బాగుంది చూడండి, ఎంతో సూపర్గా ఉంది. బట్ శారీ లెంత్ వచ్చి ఎలా ఉంటుంది?
లెంత్ వచ్చేసి సిక్స్ థర్టీ కంపల్సరీ వస్తుంది మీకు. Cut విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
okay
సో చూడండి, మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటాయి.
ఓకే,
చాలా మంది వీడియోలో సూపర్ అక్క మన లైవ్ ఎట్లా ఉంటాయని అంటున్నారు. సో లైవ్ మీరే చూస్తున్నారు ఎంత సూపర్ షైనింగ్ ఉందో.
వీడియోలో వచ్చేది ఇంకా లైవ్ ఏంది, వీడియోలో వచ్చేది లైవ్ ఇంకా.
సేమ్ ఉంటాయి యాజ్ it is ఇట్లానే మీకు. చూడండి, ఇది కూడా మనకు six fifty rupees, six fifty.
Okay, six fifty అంటే చూడండి ఇది కూడా మనకు.
చూడండి, పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ చూడండి, లుక్ వైజ్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా సూపర్.
నాకైతే నిజంగా తీసుకునే తొలి ఈ చీరలు మాత్రం పైసలే పైసలు. వాళ్ళు డబ్బాలు ఏంది త్రిబుల్ పెట్టుకొని మీరు ఆరాంగా అమ్ముకోవచ్చు. చూడండి అసలుకి చూడొచ్చు ఎలా ఉన్నాయో ఏం కథ అనేది. ఇంకోసారి వచ్చేసింది.
అండ్ నెక్స్ట్ ధమాకా ఆఫర్ చూడండి, only six ninety nine, six ninety nine.
Okay, only six ninety nine nine.
So చూడండి, మొత్తం వచ్చేసి మనకు బనారస్ టైప్ లో వస్తుంది, లైట్ వెయిట్. మరి light weight వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది.
Okay
అండ్ చూడండి, లుక్ వైజ్ కూడా మనకి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది చూడండి. సో నేను మీకు అర్థం కావడం కోసం ప్రతి ఒక్క శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
okay
సో చూడండి, పళ్ళు ఎట్లా వస్తుంది మనకు, బ్లౌజ్ ఎట్లా వస్తుంది అనేది కూడా.
ఓకే, చూడండి మీరు ఎలా ఉందో చూడొచ్చు మీరు, చాలా చాలా సూపర్. ఇంకోటి వచ్చేసింది, అబ్బా ఎంత సూపర్ ఉంది ఇది.
అండ్ నెక్స్ట్
ఇంకా
అండ్ నెక్స్ట్ కూడా చూడండి, ఇది కూడా ఓన్లీ సిక్స్ నైంటీ నైన్,
ఆరు వందల తొంభై తొమ్మిది.
ఆరు వందల యాభై, ఆరు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల యాభై అంతే.
తొంభై తొమ్మిది.
ఇంకా ఆ రేంజ్లోనే మనకు శారీస్ మొత్తం టోటల్ హైలైట్లో వచ్చేసినాయి.
చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా గ్రాండ్గా ఉంది మనకు.
అమ్మా
ప్రతి సారీ కూడా డబల్ ప్రైస్ కంటే కూడా మీరు ఎక్కువ సేల్ చేయొచ్చు, ఇంకా ఎక్కువగా సేల్ చేయొచ్చు ఏరియాని బట్టి.
అదైతే ఏరియాని మీ ఏరియాని బట్టి మీరు కూడా సెలెక్షన్ చేసుకోండోచ్చు.
చూడండి.
అసలుకి మీరు మాత్రం పెట్టుకున్నారంటే పైసలే పైసలు ఫ్రెండ్స్. అసలుకి క్లాత్ కూడా చాలా మంచి క్లాత్, బెస్ట్ క్లాత్లో. బాబా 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 బాబా
సో ఈసారి చూపించే శారీస్ అన్ని కూడా అన్ని ప్యూర్ లైట్ వెయిట్ వస్తాయి, అన్ని లైట్ వెయిట్ వస్తాయి ఇంతకు ముందు కంటే కూడా. ఇది కూడా only seven fifty, seven fifty.
seven fifty, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
చూడండి ఈ శారీ కూడా మీకు సూపర్ డిజైన్ వస్తుంది మనకు. డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. అండ్ చూడండి ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, కలర్ కాంబినేషన్ కూడా హైలైట్లో ఉంది అసలుకి.
చూడండి కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో వీటికి మ్యాచింగ్ గా మీకు ఇట్లా వర్క్ బ్లౌజెస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. సో మేమన్నా సెట్ చేసి పంపిస్తాము మీకు ఎలా కావాలి ఏంటి అనేది. సో చూడండి ఈ రకంగా కావాలన్నా కూడా మేము పంపిస్తాము.
ఓకే,
రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి మీకు. సో చూడండి వీటిలలోని మనం
చూడండి శారీ టోటల్ ఎంత సూపర్ ఉందో చూడొచ్చు మీరు.
నెక్స్ట్ సూపర్ మోడల్ కూడా చూసేద్దాం. సో చూడండి ఇవి కూడా మనకు చాలా హైలైట్ రిచ్ లుక్ ఇస్తాయి అన్నమాట.
ఓకే
సో చూడొచ్చు ఇవి కూడా మీకు ఇంతకుముందు చూపించిన శారీస్ వేరు, ఇవి వచ్చేసి మనకు డిజైన్ చేంజ్ అవుతుంది అన్నమాట.
ఓకే
మనకు బార్డర్ అండ్ డిజైన్ చేంజ్ అవుతుంది, మనకు లుక్ సేమ్ లా కనిపిస్తుంది.
ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ అసలుకి ఎలా ఉందో చూడొచ్చు మీరు.
అండ్ నెక్స్ట్ చూడండి సితారా పట్టు. సో చూడండి ఇది వచ్చేసి మనకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే చూడండి.
So చూడండి సితారా పట్టు వచ్చేసి
ఇది మనకు బాగా బట్ట కూడా మనకు మంచిగా బాగా బందోబస్తుగా కనపడుతుంది, షైనబుల్ అసలుకి.
చాలా షైనబుల్గా సూపర్గా ఉంటాయి. చాలా ఆన్లైన్ ఫుల్ ట్రెండింగ్ డిజైన్ అనమాట ఈ design.
Okay, only seven fifty rupees అంటే చూడండి ఇదైతే మనకు.
Only seven fifty rupees, seven fifty rupees. And చూడండి మీరు లుక్ వైజ్ అయితే ప్రతి ఒక్క శారీ సూపర్. అండ్ చాలా మంది నైంటీ పర్సెంట్ అంటున్నారు మీరైతే ఏమేమి శారీస్ చూపిస్తారు ఆ శారీస్కి బిల్ వేసి పంపించండి అని చెప్పి. కాకపోతే ఒకసారి వీడియో కాల్లో చూడండి, ఎందుకంటే మాకు కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది అనిపిస్తుంది.
ఓకే, మీరు డైరెక్ట్ బిల్లే అని చెప్తే కూడా చూడండి అసలుకి శైలజ గారు ఫస్ట్ మీరు వీడియో కాల్లో చూడండి, మీరు సెలెక్షన్ చేసుకోండి, ఆ తర్వాత బిల్ వేయించుకోండి అని చెప్పేస్తున్నారు.
చూడండి ఇవి కూడా మీకు బంపర్ ఆఫర్లో ఇస్తున్నాము, సెవెన్ నైంటీ నైన్.
ఏడు వందల తొంభై తొమ్మిది బాగుంది డిజైన్స్.
చూడండి బాగుంటుంది డిజైన్ అయితే సూపర్గా ఉంటుంది.
ఒక్కొక్క మనకు పట్టు చీరల షాపులు పెట్టుకునే వాళ్ళకైతే ఇది ఎంతో సూపర్.
అండ్ బార్డర్స్ అయితే మనకు మూడు బార్డర్స్ వచ్చాయి, త్రీ బార్డర్స్ మనకు చాలా సూపర్గా కనిపిస్తుంది శారీ అయితే, చాలా గ్రాండ్గా ఉంది.
అవును అవునవును అసలుకే
సో బార్డర్ కూడా చూడండి హైలైట్ బార్డర్ ఈ శారీకి అయితే.
బా నిజంగా చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ చూడండి ఇది వచ్చేసి seven fifty rupees.
Seven fifty, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. చూడండి మనకు.
సో చూడొచ్చు ఇది ఎంత సూపర్గా ఉందో, మొత్తం స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. సో చూడండి ఇది వచ్చేసి మనకు పళ్ళు అన్నమాట.
ఓకే
అండ్ శారీ చూడండి లుక్ వైజ్ కూడా ఎంత సూపర్గా ఉందో. మనకు బార్డర్ హైలైట్ ఉంది అన్ని శారీస్లో కూడా, చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకా.
అండ్ నెక్స్ట్ చూడండి ఇవి కూడా ఇంతకు ముందు కంటే కూడా కొంచెం చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి చేయించాము, ఇంతకు ముందు పెద్ద సైజులో వచ్చాయి.
ఓకే జ్యూస్. ఓకే, ఇవి పెద్ద
సో అలా లైక్ చేయడం లేదు. సో చూడండి
ఇప్పుడు చిన్నది చేసిండ్రట దీన్ని.
యాదో ఒకటి అబ్బాయి పట్టు శారీస్
జనాలకు మన కస్టమర్స్కి ఎలా నచ్చితే అలా తయారు చేయించడం కోసం మేము ట్రై చేస్తాం. సో చూడండి,
మీరు అడిగిండ్రు, ఇంకా శైలజ గారు చేయించిండ్రు. ఇది ఎంత రేటు చెప్పలేదు శైలజ గారు?
ఇది వచ్చేసి మనకు సెవెన్ నైంటీ నైన్.
ఏడు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి. ఇది మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూస్తే
And next చూడండి, ఇది వచ్చేసి మనకు same price seven ninety nine, triple border triple border పట్టు శారీ.
seven ninety nine triple bar. ఓకే
అండ్ చూడొచ్చు మీరు లుక్ వైజ్ కూడా.
చూడండి, మనకు లుక్ వైజ్ కూడా మీరు చూసుకోవచ్చు ఎంత సూపర్ ఉన్నాయి అనేది కూడా. మీరు చాలా చాలా మోర్ ప్రాఫిట్ వచ్చే శారీస్ పట్టు చీరలు చూడండి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు, ఎంత సూపర్ ఉన్నాయి అనేది కూడా చూడొచ్చు.
అండ్ నెక్స్ట్ చాలా మంది అసలు అడుగుతున్నారు కాపర్ స్టైల్లో మనకు శారీస్ తీసుకురండి అనేసి. సో ఈ వీక్లో అయితే వీలైంది, చాలా ఇబ్బంది అయింది ఈ కొత్త డిజైన్స్ చేంజ్. ఇది కూడా మీకు కాపర్ స్టైల్లో ఫుల్ షైనబుల్గా వస్తుంది, only seven ninety nine.
ఏడు వందల తొంభై తొమ్మిది. అబ్బా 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 అబ్బా.
Seven ninety nine full branded sari ఇది. సో లిమిటెడ్ కలెక్షన్ ఉంది, సో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఆర్డర్ పెట్టాలి.
ఓకే, లిమిటెడ్ కలెక్షన్, ఇంకా ఫాస్ట్ ఆర్డర్ పెట్టిన వాళ్ళకి చూడండి ఈ శారీస్ అంత.
సో చూడండి, సో కాపర్ స్టైల్లో ఫుల్ షైనింగ్ ఉంటుంది, ఫుల్ జరీ మనకు చాలా అంటే చాలా లైట్ వెయిట్.
దీని బ్లౌజ్ ఎలా వస్తుంది అసలు ఒకసారి చూసేద్దాం మనము.
చూడండి బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా చూసేద్దాం.
పళ్ళు చూసినాము, ప్లెయిన్గా వచ్చి కొంచెం డిజైన్ వచ్చింది, మళ్ళీ బ్లౌజ్ ఓకే పళ్ళు ఉంది.
బ్లౌజ్ చూడండి ఇట్లా బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వచ్చింది చూడండి, complete one metre one metre చూడొచ్చు.
అవునవును అవునవును
అండ్ చూడండి నెక్స్ట్ మనకు కాపర్ స్టైల్ అయితే చాలానే డిజైన్స్ లాంచ్ చేసాము.
చూడండి మనకు వన్ మీటర్ మనకి. ఓకే బా సూపర్ డూపర్.
అండ్ చాలా మంది ప్రీవియస్ వీడియో నుంచి అడుగుతున్నారు,
అదొకటి ఇదొకటి మనకు కొత్తది గ్లా.
అసలు ఈ రోజు ఈ స్టాక్ అవుట్ కావాల్సింది, చాలా మంది నచ్చుతుంది, గ్రూప్ లో పోస్ట్ చేసినాం. సో చూడండి ఎంత సూపర్ గా ఉందో, చాలా చాలా హైలైట్ డిజైన్ అన్నమాట.
ఓకే
సేమ్ మీకు ఆఫర్ ప్రైస్ లో తీసుకోవచ్చు. సో మీరు చూడండి పళ్ళు కూడా ఎంత సూపర్ గా ఉందో, గ్రాండ్ గా వస్తుంది పళ్ళు కూడా మనకి.
ఓకే
సేమ్ మనకు ఆఫర్ ప్రైస్ ఈ వీక్ లో మాత్రమే కాపర్ ప్రైస్ అయితే తక్కువ ఉంటుంది మనకి seven ninety nine.
Okay ఏడు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి ఇదైతే మనకు.
And new డిజైన్స్ చాలా లాంచ్ అయినాయి. ఇంకొకటి చూడండి, ఇది వచ్చేసి మీకు చాలా యూనిక్ డిజైన్ అండ్ కొత్త మోడల్ ఇది.
పా ఎంత చీర. అవును అసకే.
ఇది వచ్చేసి చూడొచ్చు ఎంత బాగున్నాయి శారీస్ ఇవి. చూడండి ఇది వచ్చేసి మనకు పళ్ళు అన్నమాట, అన్ని కూడా విత్ టెజల్స్ తో అండ్ సూపర్ లుక్ లో ఉంటాయి.
ఆహా
అండ్ చూడండి మనకు చాలా ట్రెండ్ లో ఉన్న కలెక్షన్స్.
నిజంటే చాలా చాలా హైలైట్తో ఉంది శారీస్ అయితే మనకు. చూస్తున్నారు కదా, బార్డర్ కూడా మనకు డిజైన్ అనేది ఎలా వచ్చిందో చూడొచ్చు మీరు.
అండ్ కాపర్ లో ఇంకా చూడండి డిజైన్స్, చాలా మోర్ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో అయితే కాపర్ లో.
దీంట్లో ఇంకొకటి నెక్స్ట్ డిజైన్ మనకు టో.
సో చూడండి కాపర్ కాపర్ అన్న వాళ్ళ కోసం మీకోసం ఇన్ని డిజైన్ తీసుకొని వచ్చాము. సో చూడండి ఇది వచ్చేసి
ఓకే చూడండి మనకు కాపర్ కాపర్ అన్న వాళ్ళకి మేము డిజైన్ తీసుకొని వచ్చేసామని చెప్పేస్తున్నారు శైలజ గారు అసలుకి.
చూడండి ఇవి కూడా మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే చూస్తున్నారు, ఇదే ఇదేనా
సేమ్ మన కాపర్లోనే
కాపర్లోనే మనకి ఇవాళ డిజైన్స్ launching.
అండ్ ఇవి Trending designs. And next వచ్చేసి seven ninety nine. So చూడండి seven ninety నైన్లో.
Okay seven ninety nine ఏడు వందల తొంభై తొమ్మిది మళ్ళీ మనకు.
సో చూడండి ప్రైజెస్ అయితే గుర్తుపెట్టుకోండి, ఇది సెవెన్ నైంటీ నైన్.
ఓకే ఏడు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి ఇదైతే మనకు.
చూడండి, అన్ని అఫీషియల్ కలర్స్.
వాహా!
ఇది కూడా మనకు సేమ్ సెవెన్ నైన్టీ నైన్.
ఆ! ఏడు వందల తొంభై తొమ్మిది ఇది కూడా మనకు.
కొంతమంది రేర్ కలర్స్ అడుగుతున్నారు, సో వాళ్ళ కోసమని న్యూ లాంచింగ్ ఇది.
హ్మ్. హ్మ్.
చూడండి, చాలా అంటే చాలా సూపర్ బార్డర్ అయితే. ఇది కూడా మనకి డబల్ మీనాకారి బార్డర్ వస్తుంది.
హ్మ్.
అండ్ పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, పళ్ళు చాలా
అవును. అదే నేను అనుకున్నా. షాక్ అయినది కూడా అదే.
చాలా డిఫరెంట్ గా వచ్చింది పళ్ళు కూడా. అండ్ పళ్ళు డిఫరెంట్ వస్తే బ్లౌజ్ కూడా రావాలి కదా, సేమ్ మనకు చూడండి బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వచ్చింది, చాలా సూపర్ గా ఉంది.
గ్యా బ్లౌజ్ కూడా అదే దాంట్లో వచ్చేసింది ఇది. అవునమ్మా. ఆ!
అండ్ చూడండి ఇది వచ్చేసి మనకు
నిజంగా ఎంత కా- అసలు దీనికి ఊహించని కూడా ఊహించలేదు. ఏదో గ్రీన్ వస్తుంది అని గెస్సింగ్ చేస్తారు కానీ ఆ ఒకటేసారి ఆరెంజ్ కలర్ వచ్చేసింది ఇది.
డిఫరెంట్ గా ట్రై చేసామన్నమాట. Same offer seven ninety nine.
Okay. ఏడు వందల తొంభై తొమ్మిది.
And next చూడండి లీవ్స్ ప్యాటర్న్, ఇది కూడా చాలా హిట్ అయిన sari, same price seven ninety nine.
okay. Okay, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదల్లా మీకు ఒక లైక్ కొట్టండి, ఆమెకి నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది.
And చూడండి మోస్ట్
మీరు చూస్తున్నారు కదా, ఒక్క లైక్ కామెంట్ పెట్టి ఓపిక లేదు చాలా మందికి, బట్ ఒక లైక్ కొడితే మా ఇద్దరికి కూడా ఎంత ఎంకరేజ్మెంట్. చూడండి నెక్స్ట్ ఇంకోటి కూడా.
అండ్ నెక్స్ట్ చూడండి ఇది కూడా మనకు సూపర్ హిట్ డిజైన్ అన్నమాట.
ఆ, ఓకే.
సో కీర్తి పట్టు మీ అందరికి తెలుసు, seven ninety nine seven ninety nine full shineable గా ఉంటుంది, ఫుల్ కాస్ట్లీ శారీ అన్నమాట.
okay, ఏడు వందల తొంభై తొమ్మిది కూడా. ఉమ్,
సో మంచి ప్రైస్ కి మీరు సేల్ చేయొచ్చు.
ఉమ్.
మన దగ్గర కాస్ట్లీ మన దగ్గర కాస్ట్లీ కానీ ప్రైస్ చాలా తక్కువ, seven ninety nine.
<laughs>
And next design చూడండి, ఆల్మోస్ట్ ఇది అన్ని ఆఫర్ పెట్టేసాం.
చూడండి మనకి ఎలా ఉంది. ఓకే.
ఇది కూడా only seven ninety nine, seven ninety nine.
ఉమ్.
So border చూడండి ఎంత సూపర్ గా వచ్చిందో, బార్డర్ చాలా చాలా హైలైట్ గా ఉంది,
అబ్బా, చీర ఎంత బాగుంది. అవును, అసలుకే ఎంత హైలైట్, అంత క- మంచిగా వచ్చేసింది చాలా.
చాలా హైలైట్ గా ఉంటుంది బార్డర్. బ్లౌజ్ కూడా చూసేద్దాం. సో బ్లౌజ్ కూడా చూడండి,
ఉమ్. చూద్దాం మళ్ళీ మనం బ్లౌజ్ అసలుకి.
బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ వచ్చేసి కూడా మనకు చాలా సూపర్ గా ఉంది, చాలా హైలైట్ గా ఉంది.
ఉమ్,
సో మీకు ఇవి వద్దన్నా కూడా మేము వర్క్ బ్లౌజెస్ కూడా మేము పంపిస్తాము, నో ప్రాబ్లం.
ఉమ్, ఉమ్.
సో చూడండి లుక్ వైజ్ కూడా ఎంత సూపర్ గా ఉంది,
మీకు కావాలంటే దీంట్లో వర్క్ బ్లౌజ్ కూడా మనకు చేసి సెటప్ చేసి పంపిస్తారు పంపిస్తారు.
సెట్ చేసి మేము పంపిస్తాము. మీకు ఎలా కావాలంటే అలా, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్,
అండ్ ఇవి కూడా చూడండి, మోస్ట్లీ మనకు చాలా బయట అయితే మనకు టూ థౌజండ్ ఎబోనే సేల్ చేస్తున్నారు.
ఆ, ఉమ్.
Only offer price seven ninety nine, seven ninety nine.
ఏడు వందల తొంభై తొమ్మిది ఇది.
So ఈ వీక్ మాత్రమే ఈ బెస్ట్ ఆఫర్ ఉంటుంది, అందరు యూజ్ చేసుకోండి. సో స్టాక్ అయిపోయినాక చాలా మంది కాల్ చేస్తున్నారు, మాకే బాధగా అనిపిస్తుంది అండి. స్టాక్ వీడియో చూడగానే మీరు ఆర్డర్ పెట్టండి, బాగుంటుంది.
ఉమ్, చి- అబ్బా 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 అబ్బా.
చూడండి ఎంత సూపర్ గా ఉంది, మొత్తం బటర్ఫ్లై బటర్ఫ్లై డిజైన్ వచ్చింది, మొత్తం షైనింగ్ అండ్ వీవింగ్ సూపర్ గా ఉంది శారీ, ఓన్లీ సెవెన్ నైన్టీ
నిజంటే నా యూట్యూబ్ ఛానల్కి బటర్ఫ్లైకి బాగా లింక్ అప్ అని ఎన్నో మాటలు నేను చెప్తూనే ఉంటా.
నైన్.
ఫోర్ ఇయర్స్ నుంచి నా ఎంపనే ఉంది అదైతే.
అండ్ చూడొచ్చు సేమ్ మనకు సేమ్ క్లాత్ వస్తుంది, బట్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. పికాక్స్ వచ్చాయి చూడండి శారీ మొత్తం మనకి పికాక్స్ వచ్చాయి, హైలైట్ కలర్ కాంబినేషన్.
అవునవును అవును.
అండ్ చూడండి లుక్ మాత్రం ఎట్లా ఉందో, సూపర్ గా ఉంది.
ఆ,
బార్డర్ అయితే చాలా హైలైట్ గా ఉంది. Same offer price Seven ninety nine.
okay. ఏడు, ఇది కూడా ఏడు వందల తొంభై తొమ్మిది మాత్రమే. ఎన్ని చీరలు, పట్టు చీరలు, అబ్బా బాబా.
And నేను కట్టుకున్న మోడల్ ఓన్లీ సెవెన్ నైంటీ nine, ఏడు వందల తొంభై తొమ్మిది కూడా మనకు లీవ్స్ ప్యాటర్న్ వచ్చింది.
ఏడు వందల తొంభై తొమ్మిది ఇది. ఓకే.
అన్నీ కూడా మనకు బ్రాండెడ్ క్వాలిటీ శారీసే. సో ప్రైస్ తక్కువ ఉంటుందని చెప్పి లో క్వాలిటీ అనుకోవద్దండి. అన్ని కూడా మనకు బ్రాండెడ్ క్వాలిటీ, రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం, ఆఫర్ పెట్టేసాం.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఏం కథను మీరు.
బ్లౌజ్ అన్నమాట ఇది. అండ్ లుక్ వైజ్ అయితే మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ కట్టుకొని ఉన్నాను ఈ శారీ సేమ్ మనకు.
ఓకే,
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
చూస్తున్నారు కదా మనకు మొత్తం ఎలా ఉందో శారీ చూడొచ్చు.
అండ్ నెక్స్ట్ శారీ చూడండి. ఈ శారీ అయితే టూ ఎబోనే సేల్ చేస్తున్నారు, రెండు వేల పైననే సేల్ చేస్తున్నారు. మన దగ్గర వచ్చేసి only eight fifty, challenging price ఇది.
ఇది కూడా eight fifty చూడండి.
ఫుల్ షైనబుల్ గా ఉంటుంది, ప్యూర్ పట్టు ఇమిటేషన్ అనమాట ఇది.
ఓకే, ఎనిమిది వందల యాభై రూపాయలు.
సూపర్ గా ఉంటుంది. సో ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. సో చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత హైలైట్ గా ఉంటుందో. బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. మొత్తం మనకు జరీ వీవింగ్ అనేది వస్తుంది. అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్
బ్లౌజు మనకు డాట్స్ వచ్చింది.
డాట్స్ వచ్చింది, విత్ మనకు జిగ్జాగ్ వచ్చింది. సో చాలా రోజులైంది జిగ్జాగ్ డిజైన్ రాక.
అవును,
సో చూడండి,
మళ్ళీ ఇప్పుడు వచ్చేసింది, మళ్ళీ తీసుకొని వచ్చేసింది శైలజ గారు మన గురించి. జిగ్జాగ్ ప్యాటర్న్లో రకరకాలు.
సో చూడండి లుక్ వైజ్ కూడా మనకు ఎంత సూపర్ గా ఉందనేసి.
సో అవునవును, అసలు మళ్ళీ చూడండి మనకు. మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం. ఇక అబ్బా శారీ వచ్చేసింది, అదృష్ట శారీ.
అండ్ నెక్స్ట్ కూడా చూడండి, మీనాకారి బార్డర్కి సంబంధించి సూపర్ గా ఉంది.
ఓకే
సో చూడండి ఎంత బాగుందో, మనకి చాలా హైలైట్ గా చాలా రిచ్ లుక్ శారీ అన్నమాట ఇది.
ఓకే,
సో చూడండి, ఇది కూడా మనకు బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది అండ్ చాలా హైలైట్ గా ఉంటుంది.
అబ్బా బాగుంది, ఇది కూడా మంచిగా ఉంది.
అండ్ లుక్ వైజ్ కూడా చూడండి, వీటిలో అన్ని మంచి డార్క్ కలర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే
బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఏం కథ అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ మనకు డిజైన్ వైజ్ కూడా మీరు చూడొచ్చు.
అండ్ నెక్స్ట్
దీంట్లో బ్లూ ఉంది, సిల్వర్ ఉంది, మళ్ళీ గోల్డెన్ ఉంది. మళ్ళీ మనకు
అండ్ పైతానీలో కావాలన్న వాళ్ళకి ఇలా పైతానీలో కూడా తీసుకోవచ్చు.
అమ్మ పైతని ఎప్పుడు ట్రెండ్ అవుతూనే ఉంది ఇదైతే.
చాలా ఉన్నాయి రకరకాలు, కాకపోతే జస్ట్ ట్రెండింగ్ ట్రెండింగ్ పైతానీ. సో చూడొచ్చు,
చాలామంది ఫ్రాక్స్ కుట్టించుకునే బాగా ఇష్టపడతాను, లాంగ్ ఫ్రాక్స్కి.
ఫ్రాక్స్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ కి మస్తు యూజ్ చేస్తున్నారు. సో ఇంకా ఇంకా కలెక్షన్స్ కూడా చాలా ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు మీరు తప్పకుండా వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ప్రతి ఒక్కరు చెప్తున్న భవానీ ఫ్యాషన్లో ఓన్లీ వీడియో కాల్ ఫెసిలిటీ మాత్రమే ఉంటుంది.
ఓకే
చాలా మంది కాల్ చేసి పిక్స్ పెట్టండి అని అంటున్నారు. సో మా దగ్గర ఉండవండి, only video call selection.
Okay, మీ దగ్గర తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత?
మినిమం వచ్చేసి టెన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, టెన్ టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఎన్ని లక్షలైనా.
స్టార్ట్ ఎన్ని లక్షలైనా తీసుకోవచ్చు, మీకు లిమిట్ అంటూ ఏం లేదు. టెన్ థౌసండ్ అనే వాళ్ళు పక్కా వన్ ల్యాక్ కన్నా తక్కువ తీసుకోరు మా దగ్గర, ఎందుకంటే కలెక్షన్స్ ఆఫర్స్ అట్లా ఉంటాయి కాబట్టి.
Okay, thank you so much Shailaja గారు. చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్, మిస్ అంతా ఇంకా మిస్ కావద్దండి. వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయలేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అండి. ఇలాంటి మోర్ డిజైన్ మోర్ పట్టు శారీస్ కళ్ళకు మనకు జిగేలు జిగేలు ఇంత తక్కువ బడ్జెట్లో మీరు ఉపయోగించుకొని వీడియో పన్నెం పన్నెం మీరు యూజ్ చేసుకుని ఇలాంటి ఆఫర్స్ మీరు యూజ్ చేసుకుంటే మీకు లైఫ్ లాంగ్ ఉంటే మీకు కూడా పెట్టుబడి డబల్ ప్రాఫిట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, keep smiling.